Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ఇయర్ ప్రతి ఒక్కరికి మంచిగా కలిసి రావాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని, అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇదైతే సండే ఆఫ్టర్నూన్ అండి. మా పిల్లలైతే ఫ్రెష్ అప్ అయిన తర్వాత కాసేపు అలా స్టిల్స్ ఇస్తున్నారు. ఇంకా నేనైతే వీడియో తీసుకొని క్యాప్చర్ చేసుకుంటున్నాను. అంటే పిల్లలు పెరిగే కొద్దీ ఎదిగిపోతారు కదండి, ఇంకా అప్పటికి చేంజ్ అయిపోతారు. ఇవన్నీ స్వీట్ మెమరీస్గా మిగిలిపోతాయి కదా. సో అందుకని కొన్ని వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇంకా అందులో మా పిల్లలైతే చిన్నపిల్లలు కదండి. చిన్నపిల్లల్లో క్యూట్నెస్ చాలా బాగుంటుంది కదా. ఈ క్యూట్నెస్ పెరిగే కొద్దీ చేంజ్ అవుతూ ఉంటుంది కదా. సో అందుకని చెప్పి మా పిల్లల్ని అయితే ఇలా వీడియోలో క్యాప్చర్ చేసుకొని మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా నా మెమరీస్లో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మా పిల్లలు ఫ్రెష్ అప్ అయిన తర్వాత హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి అందరికీ అంటే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి ఇంకా వాళ్ళైతే ఇదిగోండి వాళ్ళ స్టిల్స్ అయితే ఇస్తున్నారు.
ఏదో నీకు అంత
మా జాఫిరాకైతే చెప్పడం కూడా సరిగ్గా వస్తలేదు, కానీ ఏదో అలా ట్రై చేసి చెప్పేసింది కూడా. ఆల్రెడీ మీరు షార్ట్లో అయితే చూసే ఉంటారు కదండి.
कितने सेकंड्स का?
తర్వాత సండే vlog అయితే షూట్ చేయలేదండి. ఇంకా నాకు కూడా హెల్త్ బాగాలేదు, అందుకని చెప్పి వీడియో అయితే ఎక్కువ తీయలేదు.
हाँ बोल।
జస్ట్ మా పిల్లల్ని కొంచెం తీసాను. ఇంకా ఇదైతే ఈ సండే వీకెండ్ ఇయర్ ఎండ్ రెండు కలిసి వచ్చింది కదండి.
बोल जाफिरा। Happy new year बोल।
ఇంకా బాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, కానీ కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల ఏమి ఎంజాయ్ అయితే చేయలేదు. ఇంకా బయటకు కూడా ఎక్కడికి వెళ్ళలేదండి. ఇంకా ఇంట్లోనే కేక్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. కేక్ ప్రిపేర్ చేయడానికి బీటర్ అయితే ఉండాలి కదండి. నేను ఆల్రెడీ కొన్ని చాలా రోజులు అవుతుంది, కానీ దీన్ని అయితే అన్బాక్సింగ్ కూడా చేయకుండా అలానే పెట్టుకున్నాను. ఇంకా ఈ రోజు అయితే చేద్దామని చెప్పి సండే నైట్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇంకా ఈ అన్బాక్సింగ్ చేసేటప్పుడు అయితే మా పిల్లలైతే దాన్ని నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పి అటు ఇటు లాగుతూ చూస్తూ ఉన్నారు. ఎప్పుడు ఏదైనా అన్బాక్సింగ్ చేద్దామంటే మా పిల్లలు నాకంటే ముందు ఉంటారండి. వాళ్ళకు కూడా చాలా ఇంట్రెస్ట్ వీడియో క్రియేట్ చేయడానికి కానీ వీడియోలో పార్టిసిపేట్ చేయడానికి కానీ. నేనైతే ఎగ్ కేక్ అయితే చేద్దాం అనుకున్నాను. అందుకని చెప్పి బీటర్ ఉంటే ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఈ బీటర్ని అయితే అన్బాక్సింగ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇదైతే నైట్ అండి. నైటే చేద్దాం అనుకున్నాను, కానీ నాకైతే కుదరలేదండి. ఇంకా హెల్త్ ఇష్యూ ఉంది అన్నాను కదా, సో అందుకని టైర్డ్గా అయిపోయింది. ఇంకా అందుకని మార్నింగ్ చేద్దామని చెప్పి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ బీటర్ అన్బాక్సింగ్ చేసినప్పుడు చూడండి మా పిల్లలు ఎలా చేస్తున్నారు. ఇంకా తర్వాత అయితే నైట్ అయితే అలానే పడుకునేసామండి. 12 తర్వాత విష్ చేసుకొని తర్వాత ఎందుకంటే మార్నింగ్ 7 ఆ టైంకి అయితే లేచి ఫస్ట్ అయితే కేక్ ప్రిపేర్ చేద్దామని కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. హాఫ్ కేజీ కేక్ అయితే చేస్తున్నాను. మా పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా తొందరగా చేసేద్దామని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ముందుగా డ్రై ఇంగ్రీడియంట్స్ని అయితే జల్లెడ పట్టి పక్కన పెట్టుకుంటున్నాను అండి. ఒక హాఫ్ కప్ మైదా తీసుకున్నాను, half tea spoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా అయితే తీసుకొని వీటిని జల్లెడ పట్టుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 ఎగ్స్ అయితే పగలగొట్టి వేసుకుంటున్నాను.
ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే బీటర్తో బీట్ చేసుకోవాలండి. బాగా ఫ్లఫీగా అయ్యే వరకు దీన్ని అయితే బీట్ చేసుకోవాలి. ఫోమిక్ కన్సిస్టెన్సీ వస్తుందండి. అలా వచ్చే వరకు దీన్ని అయితే బాగా బీట్ చేసుకోవాలి. కావాలంటే మీరు ఎగ్ వైట్ని సపరేట్గా, ఎల్లోని సపరేట్గా చేసి కూడా బీట్ చేసుకోవచ్చు. నేనైతే రెండు కలిపి ఒకేసారి అయితే బీట్ చేస్తున్నానండి. ఇంకా ఈ బీటర్ వైర్ అయితే నాకు లెంతీగా లేదు, నాకు అందడం లేదని చెప్పి ఇంకా కొంచెం స్టవ్కి దగ్గరగా పెట్టుకుని అయితే బీట్ చేసుకుంటున్నాను. మొత్తం ఒక 2 మినిట్స్ అయితే కంటిన్యూగా బీట్ చేసుకోవాలండి. ఇలా కంటిన్యూస్గా బీట్ చేసుకుంటే మనకి మంచి ఫోమీ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు షుగర్ పౌడర్ అయితే తీసుకుంటున్నానండి. ఈ షుగర్ పౌడర్ని కూడా ఒక్కసారిగా కాకుండా 2-3 బ్యాచెస్గా వేసుకుంటే మనకి షుగర్ మంచిగా కలిసిపోతుంది, ఇంకా తొందరగా కూడా బీట్ అవుతుందండి. ఇలా ఒక 2-3 టైమ్స్గా వేసుకుంటే మనకి షుగర్ బాగా మెల్ట్ అయిపోయి బాగా వస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ నేను వేసేటప్పుడు వేసేసాను కానీ రివర్స్లో ఒకసారి తిప్పితే అది కొంచెం పైకి ఎగిరిందండి. అలా కాకుండా ఒకే డైరెక్షన్లో కూడా మనం ఈ బీటర్తో బీట్ చేసుకోవాలి. అంటే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని చెప్పి అలా ట్రై చేశాను కానీ అది కొంచెం పక్కకు జరిగిపోయింది. ఇంకా మీరైతే అలా చేయకండి, అంతా ఒకే డైరెక్షన్లో అయితే చేయండి. బీటర్ని బౌల్లోకి పెట్టి ఇలా వన్ డైరెక్షన్లో కూడా బీట్ చేసుకుంటూ పోవచ్చు, లేకపోతే బీటర్ని బీట్ చేసుకుంటూ బౌల్ని అయితే టర్న్ చేసుకుంటూ పోయినా కూడా మనకి మంచిగా బీట్ అవుతుందండి. ఇలా బాగా ఫోమీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులోని మనం ఆల్రెడీ డ్రై ఇంగ్రీడియంట్స్ని అయితే జల్లెడ పట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే ఒక 2 బ్యాచెస్గా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి, లేకపోతే వన్ డైరెక్షన్లో కలుపుకున్నా సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోని వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకోవాలి. సో నేనైతే వెనిలా ఎసెన్స్ని 1 స్పూన్ వేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మనం ఎగ్స్ వేసాం కాబట్టి కంపల్సరీగా వెనిలా ఎసెన్స్ అయితే వేయాలండి. ఇంకా మీరు ఎగ్ స్మెల్ ఎక్కువగా వస్తుంది అనుకుంటే బటర్ ఎసెన్స్ కానీ మిల్క్ ఎసెన్స్ కానీ యాడ్ చేసుకుంటే మనకి ఎగ్ స్మెల్ లేకుండా మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి కేక్ అయితే. ఇలా బీట్ చేసుకుని మిక్స్ చేసుకున్న ఈ మిక్చర్ని బేకింగ్ ట్రేలో అయితే వేసుకోవాలండి. ఈ బేకింగ్ ట్రేకి కింద బటర్ పేపర్ వేసుకుని తర్వాత ఆయిల్తో గ్రీస్ చేసుకుంటే మనకి అంటుకోకుండా ఇంకా కింద మాడిపోకుండా వస్తుందండి. నేను ఆల్రెడీ ముందుగానే ఆయిల్తో గ్రీస్ చేసి పెట్టుకున్నాను కదా, సో అందుకని వెంటనే వేసేసి ఇంకా దీన్ని కూడా ప్రీహీట్ చేసుకున్నానండి ఈ బౌల్ని. సో దాంట్లో అయితే పెట్టేసి ఒక 30 మినిట్స్ కంటిన్యూగా పెట్టేశాను. 30 మినిట్స్ తర్వాతనే ఓపెన్ చేసి చూసానండి. ఆల్రెడీ మనం ప్రీహీట్ చేసి పెట్టుకుంటే ఒక 30 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఆల్మోస్ట్ మనకి కేక్ అయితే బేక్ అయిపోతుంది. ఇంకా కేక్ బేక్ చేసేటప్పుడు మధ్యలో 10 మినిట్స్కి ఒకసారి, 15 మినిట్స్కి ఒకసారి అలా ఓపెన్ చేస్తే మనకి ఇందులోని టెంపరేచర్ అప్ అండ్ డౌన్ అవుతుందండి. అప్పుడు మనకి బేక్ తొందరగా బేక్ అవ్వదు, ఇంకా మిడిల్లో కొంచెం పచ్చిగా అనిపిస్తుంది. కాబట్టి మనం ఒక్కసారి పెట్టిన తర్వాత 25 మినిట్స్ లేదా 30 మినిట్స్ తర్వాతనే ఓపెన్ చేయాలి. అప్పుడే మనకి కేక్ పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. 10 మినిట్స్ ముందే మనం బౌల్ని ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత 30 మినిట్స్ పెట్టి బేక్ చేసుకుంటే మనకి కేక్ కరెక్ట్గా వస్తుందండి, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇదైతే బేక్ అయిన తర్వాత దీని అయితే పక్కన పెట్టేశానండి. ఇంకా తర్వాత మా పిల్లలు ఫ్రెష్ అప్ అయిన తర్వాత వాళ్ళకైతే చూపించాను. ఇంకా మా షాజ్మిన్ అయితే అసలు ఆగలేకపోయింది, ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేద్దామా అన్నట్టు వెయిట్ చేసింది కూడా. అంటే నైట్ ప్రిపేర్ చేసి కేక్ కట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా మా పిల్లలు పడుకున్నారు. ఇంకా నాకు కూడా హెల్త్ బాగాలేదని చెప్పి మార్నింగ్ అయితే ప్లాన్ చేశాను. ఇంకా నేనైతే విప్పింగ్ క్రీమ్ ఇవి కూడా తెచ్చుకొని మంచిగా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకైతే కుదరలేదండి. నెక్స్ట్ టైం అయితే పక్కా చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఈ కేక్ అయితే ఈజీగా డిమోల్డ్ కూడా అయిపోయింది, చూసారు కదండి, చాలా బాగా వచ్చింది కూడా కేక్. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇలా కింద బటర్ పేపర్ పెడితే మనకి కింద మాడిపోకుండా చాలా బాగా వస్తుందండి కేక్ అయితే. ఇంకా తర్వాత ఈ కేక్ పైన మేమైతే జెమ్స్ వేసేసాము. ఇంకా జెమ్స్తో బాగా డెకరేట్ చేద్దాం అనుకున్నాను, కానీ మా పిల్లలు అస్సలు వినలేదు. వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళే డెకరేట్ చేశారు. ఇంకా కేక్ కట్ చేయడానికి కూడా మొత్తం ప్రిపేర్ చేసుకొని వాళ్ళ నానమ్మ కూడా ఫోన్ చేసి మాట్లాడుతూ కేక్ అయితే కట్ చేశారండి. ఆ కేక్ కట్ చేయడం కూడా మా పాపకు వస్తలేదు, కానీ ఫుల్ ఎగ్జైట్ అయ్యి కట్ చేస్తుందండి. అందులో ఇద్దరు కలిసి ఒకరి చేయి ఒకరు పట్టుకొని మరీ కట్ చేయాలంట. మా జాఫిరా చేయి పట్టుకొని మరీ కట్ చేపిస్తుంది మా షాజ్మిన్ అయితే. కేక్ అలా కట్ చేసిందో లేదో అందరికీ ప్లేట్స్ తీసుకొచ్చి ప్లేట్స్లో అయితే సర్వ్ చేస్తుందండి మా షాజ్మిన్. ఇంకా ప్లేట్స్ ఇచ్చేసి తర్వాత అందులో కేక్ కట్ చేసి మరీ పెట్టి ఇచ్చింది. ఏదో అనుకుంటే ఏదో అయింది. అంటే బయటికి వెళ్దాం అనుకున్నాము, ఇంకా చాలా ప్లాన్ చేసుకున్నాం, కానీ ఇంకా హెల్త్ ఇష్యూ రావడం వల్ల బయటకు వెళ్ళకుండా ఇంకా ఇంట్లోనే అయితే ఉన్నామండి. ఇంకా ఇదిగోండి మా షాజ్మిన్ అయితే కేక్ని అయితే సర్వ్ చేస్తుంది. ఇంకా తిని చాలా బాగుంది, సూపర్గా ఉంది అని కూడా అన్నది. మా జాఫిరాకి కేక్ అంటే చాలా ఇష్టము. సో మా జాఫిరాని కేక్ని చాలా ఇష్టంగా తింటుంది కూడా. మా షాజ్మిన్ అంత ఇష్టంగా తినేది, జస్ట్ తనకు నచ్చినప్పుడు తినాలనిపించినప్పుడు తింటుంది. కానీ మా జాఫిరా ఎనీ టైం ఇచ్చినా చాలా ఇష్టంగా తింటుంది మా జాఫిరా అయితే. అందుకని నాకు కూడా చాలా ఇష్టం అండి కేక్ చేసి మా జాఫిరాకి పెట్టడం అంటే. మా జాఫిరా చాలా ఇష్టంగా తింటుంది కదా, తను తినడం కోసమైనా నేను కేక్ ప్రిపేర్ చేయాలని చెప్పి బేకింగ్ క్లాసెస్ కూడా నేర్చుకున్నాను. ఇలా చాలా సింపుల్గా అయితే మా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే జరిగిందండి మాఇంట్లో మా పిల్లలతో. ఈ కేక్ కూడా చాలా స్పాంజీగా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా చేసి చూడండి. ఇంకా కేక్ తిన్న తర్వాత మా ఆయన అయితే బయటికి వెళ్ళి బిర్యానీ అయితే తీసుకొచ్చారండి. ఇంకా నేను ఇంట్లో కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా తర్వాత అందరం కలిసి బిర్యానీ అయితే తిన్నాము.
బోన్లెస్ బిర్యానీ ఒకటి, ఇంకా బోన్స్తో ఒకటి అయితే తీసుకొచ్చారు. ఇంకా రెండు బాగున్నాయి. ఇంకా అందరం కూర్చొని లంచ్ అయితే కంప్లీట్ చేసామండి. ఇంకా మా జాఫిరాకి కొంచెం కారం అనిపించింది, కానీ కారం ఎక్కువ తినదు కదండి, అందుకని చెప్పి ఇంకా కష్టపడి కొంచెం అయితే తినిపించాను, తిన్నది. ఇంకా తర్వాత అయితే మా లంచ్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి ఇష్టమైన icecream కూడా తీసుకొచ్చారండి మా ఆయన. సో వాళ్ళకి icecream అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పి చిన్న మినీ ప్యాక్ అయితే తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళ కోసం icecream కదా, సో వాళ్ళే కాకుండా మేము కూడా తినేసాము. అంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టినా మెల్ట్ అయిపోతుంది, టేస్ట్ బాగుండదు కదా, అందుకని చెప్పి అప్పటికప్పుడు కంప్లీట్ చేసేసామండి. నలుగురికి 4 కప్స్ అయితే వచ్చిందండి. బయట మనం తీసుకుంటే ఒక స్కూప్ ఇస్తారు కదా, అలా మనకి 4 కప్స్కి 4 స్కూప్స్ అయితే వచ్చింది. ఇంకా అందరం కలిసి కూర్చొని తిన్నాము. ఇంకా తర్వాత అయితే కాసేపు అలా రెస్ట్ తీసుకొని ఇంట్లోనే ఒక మూవీ అయితే చూసామండి. చాలా సింపుల్గా మా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే ఇలా జరిగిందండి. ఇంకా మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు vlog అయితే. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. అంతవరకు ఉంటానండి. బాయ్.